నమస్తే అండి. ఈ మామిడి తోట మా మామది. ఇది మాదాపురం Thurpu Thanda గ్రామ పంచాయతీలో ఉంది. ఈ మామిడి తోట మా మామది. ఇది మాదాపురానికి చెందినటువంటి నూకల యాదగిరి వాళ్ళ భార్య పేరు మీద పట్టా పాస్ బుక్ అయింది. ఆ టైంలో మా మామ ఇంటి దగ్గర లేడు, ఆయన జైల్లో ఉన్నాడు. అదే విషయంలో అదునుగా భావించి యాదగిరి వాళ్ళ భార్య పేరు మీద పట్టా చేయించుకున్నాడు. తర్వాత మాకు తెలిసిన తర్వాత మేము ఆయన దగ్గర తిరగడం జరిగింది. గత నెల రోజుల క్రితము ఆ విషయంలో మేము ఇక్కడ పంచాయతీ కూర్చున్నాము. పంచాయతీ కూర్చున్న విషయం ఆ టైంలోనే ఈ యాదగిరి తెలవని వ్యక్తులను, ఒక యువకులను ఒక పది మందిని తీసుకొచ్చి ఒక గిరిజన మహిళా ఎంపీటీసీపై దాడి చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళను కొట్టి ఆ తర్వాత నా కూడా అంగి చింపడం జరిగింది మొత్తం. అది కూడా నేను వీడియో పెట్టడం జరిగింది. వీళ్ళను కొట్టి ఇట్లా భయపెట్టిస్తే వీళ్ళు భూమి మీదికి రాదు, నేను భూమి మొత్తం స్వాధీనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆయన చేసుకున్నాడు. మేము ఇటు పంచాయతీ చేస్తూనే ఉన్నాం, ఆయన కొట్టడం జరిగింది. అదే విషయంలో నెల రోజుల క్రితం కురివి పోలీస్ స్టేషన్లో మేము కేసు పెట్టాము. వారు విచారణ చేశారు. ఆ విచారణలో మాకు పేరు పెట్టి లంబాడి లంజా కొడక అని చెప్పేసి, లంజముండా అని చెప్పేసి ఒక క్యాస్ట్ పేరు, లంబాడి పేరు క్యాస్ట్ పేరు తీసుకుంటేనే ఎమ్మటే ఎఫ్ఐఆర్ చేయాలి. కానీ నెల రోజులు అవుతుంది, కానీ ఇంతవరకు ఆ కేసు విషయంలో ఎలాంటి స్పందన అనేది లేదు. స్పందన అనేది ఏం జరగట్లేదు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో. నేను దయచేసి ఒకటే చెప్తున్నా, గిరిజన ఒక గిరిజన మహిళా ఎంపీటీసీపై ఫస్ట్ ఏం జరిగిందో విచారణ చేసి ఫస్ట్ కేసు బుక్ చేయాలి. కేసు బుక్ బుక్ చేసిన తర్వాత ఎవరి వాళ్ళు వాళ్ళు అక్కడ కోర్టులో చూసుకుంటారు. ఇక్కడ వాస్తవం ఏం జరిగింది అనేది ఇప్పుడు మాకు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఆ రోజు చాలామంది చెప్పారు, పేరు ఇట్లా పేరు తీసుకోకొని తీసుకొని తిడితేనే కదా మేము వచ్చి కేసు పెడతాము, మేము లంబాడి లంచ కొడుకా అని చెప్పి చెప్పకపోతే మేమెందుకు వాళ్ళ ఎదురు తిరుగుతాము. వాళ్ళు వచ్చి ఒకటేసారి పది మంది ఒక మహిళా ఎంపీటీసీపై దాడి చేసిన ఆ వీడియో కూడా, ఫుటేజ్ కూడా ప్రతి ఒక్కటి ఉంది. దాని ఆధారంగా అయినా సరే ఎఫ్ఐఆర్ చేయాలి కదా, కానీ ఇంతవరకు చేయలేదు. నేను ఒకటే చెప్తున్నా, యాదగిరి ఇప్పుడు మేము పంచాయతీ చేస్తూనే ఉన్నాం. యాదగిరి మాకు తెలియకుండానే పోయి కోర్టులో పోయి ఇంజక్షన్ ఆర్డర్ ఆయన, ఎందుకంటే వాళ్ళ భార్య పేరు మీద ఈ ల్యాండ్ అనేది పట్టా బుక్ అయి ఉంది కాబట్టి కోర్టు వాళ్లకు ఇంజక్షన్ ఆర్డర్ అనేది ఇచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినంత మాత్రాన యాదగిరి ఈ భూమి నీది కాదు, నువ్వు ఎంత తపస్సు చేసినా సరే ఈ భూమిలో నీకు రానియను. ఈ భూమి కనుక నీకు రావాలి అంటే నేనన్నా చావాలి, మేమన్నా చావాలి, ఎవరైనా నువ్వన్నా చావాలి. అప్పటి వరకు ఈ భూమి అనేది నీకు రాదు. నువ్వు ఎంత తపస్సు చేసినా నీ దగ్గర డబ్బులు ఉన్నాయి అనే ఉద్దేశంతో నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, ఏడాడ తిరుగుతున్నావు, ఏమేమి చేస్తున్నావో మాకంతా తెలుసు. ల్యాండ్ మాది, అదే ల్యాండ్ నీదైతే నువ్వు ఎందుకు అట్లా తిరుగు తిరుగుడు ఎందుకు అవుతుంది మరి? నువ్వు ఒక పెద్ద మనుషులలో ఫిర్యాదు చేసినప్పుడు పెద్ద మనుషులు చెప్పినట్టు నువ్వు ఇనుకోవాలి కదా, నువ్వు ఇనుకోవాలి, మేము ఇనుకోవాలని చెప్పేసి పెద్ద మనుషుల దగ్గర డిపాజిట్ పెట్టి ఆ పంచాయతీ కాకముందే నువ్వు కోర్టుకు పోయి ఎందుకు ఆర్డర్ తీసుకురావాల్సి వచ్చింది? భూమి నీదైనప్పుడు నువ్వు నిటారుగా కూర్చోవాలి కదా, మరి నువ్వు కోర్టుకు పోయి ఆర్డర్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? భూమి మాది, భూమి మాది కాబట్టి మేము ఈడ ఉన్నాం. ఇక్కడనే రేపటి నుంచి ఇక్కడనే వంట చేసుకొని తింటాం, ఈడనే ఉంటాం. అవసరమైతే నాలుగు రేకులు వేసుకొని ఇక్కడ గుడి చేసుకొని ఈడనే ఉంటాం.
ఈ భూమిని నువ్వు ఎంత తపస్సు చేసినా నీకు ఇచ్చే ప్రసక్తి లేదు. నువ్వు ఏడాడా దిగినా, నువ్వు ఎక్కడ తీసుకువచ్చినా, నువ్వు ఏ ఇంజక్షన్ ఆర్డర్ తీసుకువచ్చినా నీకు భూమి అనేది రాదు. ఇది నీది కాదు, మాది కాబట్టే మేము పోరాటం చేస్తున్నాం. న్యాయం అనేది ఉంటే అది ఖచ్చితంగా ఒకరోజు గెలుస్తుంది. ఆ రోజైనా భూమి అనేది మాకు వస్తుంది. నేను ఒకటే కోరుకుంటున్నా, ప్రజా సంఘాలకు, నేను తర్వాత రాజకీయ నాయకులకు, వివిధ సంఘాల నాయకులకు, గిరిజన సంఘ నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, ఇది నాకు జరిగిన అన్యాయానికి మీరు ప్రతి ఒక్కరు దీనిపై విచారణ జరపండి. ఇది వాస్తవమైతే నాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను ప్రతి సంఘ నాయకులకు, రాజకీయ నాయకులకు, ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నా. ఇట్లా చాలామందికి బయట జరిగి ఉంది. ఎందుకంటే ఒకళ్ళ పేరు మీద నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ పేరు మీద నుంచి ఒకళ్ళు ఎక్కించుకొని చాలామందికి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. ఆ కోవకు చెందిన వ్యక్తే ఈ యాదగిరి. ఎందుకంటే వాళ్ళ భార్య పేరు మీద ఆయన తెలివిగా, ఆయన పేరు మీద కాకుండా వాళ్ళ భార్య పేరు మీద తెలివిగా ఎక్కించుకొని మాకు ఈరోజు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, చాలా బాధకు గురి చేస్తున్నాడు. మేము చాలా ఇబ్బందిలో ఉన్నాం, చాలా బాధపడుతున్నాం. కాబట్టి ప్రజా సంఘ నాయకులు ఇప్పుడైనా సరే, కుల సంఘ నాయకులు ఇప్పుడైనా సరే దయచేసి మీరందరూ విచారణ చేసి నాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.